నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్నికల అధికారుల ఆదేశాలను సైతం బేఖాతరు చేసి ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ గ్రామ వాలంటీర్లను స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వినియోగించుకుంటున్నారని రావులపాలెం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. రావులపాలెం పార్టీ కార్యాలయం వద్ద మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సంఘం ఆదేశాలను లెక్క చేయకుండా వాలంటీర్లతో ఓటర్ల జాబితా వడపోతకు తెరలేపారని అంటున్నారు.
వాలంటీర్ ఎన్నికల విధుల్లో ఏ స్థాయిలో కూడా పాల్గొకూడదని ఎన్నికల కమిషన్ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కొత్తపేట నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు సారథ్యంలో వాలంటీర్లు ఓట్లు వెరిఫికేషన్ కార్యక్రమంలో పాల్గొని నిబంధనల్ని తుంగలోకి దొక్కుతున్నారు. ఈ కార్యక్రమం కూడా సామాజిక సేవా సంస్థ అని చెప్పుకునేటువంటి సిఆర్సిలో సిఆర్సిని ఎన్నికల కార్యాలయంగా మార్చేసి దాంట్లోనే ఓట్లు వెరిఫికేషన్ ఈ వాలంటీర్లు చేస్తున్నారు. సిఆర్సి పక్కన ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్ కూడా సామాజిక సేవా సంస్థలు. ఈ సామాజిక సేవా సంస్థలకి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్న సత్యానందరావు గారు, అలాగే ఆనాడు స్పీకర్గా ఉన్నటువంటి బాలయ్య గారు కూడా ప్రభుత్వం నిధులు, అనేక ప్రభుత్వ నిధులు వెచ్చించి దాని అభివృద్ధిలో భాగస్వామ్యం అవడం జరిగింది. దాని అభివృద్ధికి ఒకటే కారణం, సామాజిక సేవా సంస్థ ఇది రాజకీయాలు అతీతంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రభుత్వం నిధులు కూడా సత్యానందరావు గారు, ఆనాడు స్పీకర్గా ఉన్న బాలయ్య గారు కూడా దాని అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. అన్ని నిధులు ఇచ్చినప్పటికీ ఏనాడు కూడా పార్టీ కార్యక్రమాలకి ఉపయోగించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ సామాజిక సేవా సంస్థ అని చెప్పబడేటువంటి సిఆర్సి ఓల్డేజ్ హోమ్ ఈరోజు వైసీపీ కార్యాలయంగా మార్చేసి వైసీపీ కార్యకలాపాలన్నీ కూడా పార్టీ కార్యకలాపాలు చేస్తూ అందులో భాగంగానే ఈనాడు ఈ మధ్యకాలంలో వాటర్ వెరిఫికేషన్ చేస్తున్నారు. వాలంటీర్లు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి చెప్పేలకు చెందినటువంటి కొండేపల్లి శివ గారు, దొమ్మేటి రామకృష్ణ గారు, అనసూరి రాజేష్ గారు, నల్లా వివివి సత్యనారాయణ గారు సిఆర్సిలోనే వాటర్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. మరి ప్రభుత్వం అధికారులు, ఎన్నికల అధికారులు ఈ వాలంటీర్ల మీద చేసినటువంటి తప్పుడు విధానం మీద చర్యలు తీసుకుని ఇక్కడితోనే సరే ఈ వాలంటీర్లని ఎన్నికల విధుల్లో పాల్గొకుండా వాళ్ళని ఎక్కడికక్కడ నిరోధించి ఎన్నికలు భవిష్యత్తులో సక్రమంగా జరగడానికి ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, అలాగే సిఆర్సీని, ఓడేజేని మరి కార్యవర్గం ఉంది. ఈ కార్యవర్గం మాట్లాడితే మేము సేవా సామాజిక సేవా సంస్థ అని చెప్పుకుంటుంటారు. మరి ఈనాడు వైసీపీ కార్యక్రమాలు చేస్తున్నాం ఇటువంటి సిఆర్సి ఓల్డేజ్ హోము ఏ రకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలుతో మీరు చెప్పుకొని దాన్ని సర్దుబాటు చేసుకుంటున్నారు. ఎక్కడికైనా సరే సిగ్గు తెచ్చుకుని సామాజిక సేవా సంస్థ సామాజిక సేవా సంస్థ ఉంచితే బాగుంటుంది. లేదా భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మీ సామాజిక సేవా సంస్థ ముసుగులో చేస్తున్నటువంటి అనేక చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా బయట పెట్టి దీని మీద ప్రభుత్వ పరంగా చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. ఎక్కడతోనైనా సరే సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకోవడానికి వినియోగించాలి తప్ప సిఆర్సీని ఇటువంటి ఎన్నికలకి సంబంధించి కానీ లేదా ఒక పార్టీ కార్యక్రమాలకు కానీ వినియోగించకుండా జాగ్రత్త పడితే మంచిది. భవిష్యత్తులో సిఆర్సీ ఓల్డేజ్ హోమ్ మంచిగా ఉండాలంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఉంటుంది. అలా కాకుండా ఇలాగే పార్టీ కార్యక్రమాలు కొనసాగించినట్టయితే మాత్రం సిఆర్సీ మీద అక్కడ ఉన్న ఓల్డేజ్ హోమ్ మీద కూడా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుని మీ భవిష్యత్తులో ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుందని వారిని హెచ్చరిస్తూ, వాలంటీర్లు ఎక్కడైనా సరే ఎన్నికల విధిలో పాల్గొనకుండా ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.